హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వైజాగ్లో ఉన్న వారాహిని దేవి అమ్మవారు గుడికైతే వచ్చాం. ఇగో ఈ కనిపిస్తున్న బిల్డింగ్లోనే ఆ అమ్మవారు ఉంటారండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే షిరిడి సాయిబాబా ఉంటారు. సెకండ్ ఫ్లోర్లో ఈ వారాహిని దేవి అమ్మవారు ఉంటారు. మనం ఇలా మెట్ల పైనుంచైనా వెళ్ళొచ్చు, లేదంటే లిఫ్ట్ కూడా ఉంటుంది. సెకండ్ ఫ్లోర్ కదా, మనం మెట్ల పైనుంచి వెళ్ళిపోద్దాం. ఇది బయట మనం దీపాలు పెట్టించుకున్నా, లేదంటే ఉండి కొబ్బరికాయ తెచ్చుకుంటాం కదా, అవి కొట్టుకున్నా ఇక్కడ కొట్టించుకొని దీపాలు పెట్టుకోవచ్చు. ఇగోండి కనిపిస్తుంది లోపల ఇదే అమ్మవారు. మరి లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి, అమ్మవారిని దర్శనం చేసుకుందాం. లోపలికి వచ్చేసామండి. ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈ 9 రోజులు అమ్మవారికి అయితే కుంకుమ పూజలు జరుగుతున్నాయి. మేము ఫస్ట్ టైం వచ్చామండి ఈ వారాహిని దేవి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. ఈరోజు చాలా బాగా అమ్మవారి దర్శనం అయింది. ఇంకా ఇక్కడ పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారు. ఈ బయట వారాహిని దేవి అమ్మ, ఇంక ఈ లోపల కూడా ఉంటుంది. ఆ అమ్మని కూడా దర్శనం చేసుకుందాం రండి. ఈ లోపల గుడిలా ఉండి లోపల కూడా ఉంటుంది వారాహిని దేవి అమ్మవారు. ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అయితే ఇది వచ్చి అడ్రస్సు డాబా గార్డెన్ దగ్గర నీలమ్మ వేప చెట్టు ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఎవరైనా సరే వారాహిని దేవి అమ్మవారి గుడి అంటే చెప్పేస్తారండి. అక్కడ నుంచి జస్ట్ కొంచెం ముందుకు వచ్చామనుకోండి, ఈ బిల్డింగ్ కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారు పాదాల దగ్గర ఉన్న రక్ష అయితే చిన్నపిల్లలకు కడుతున్నారు. మేము కూడా మా పాపకి ఒక రక్ష కట్టించామండి. తర్వాత ఇక్కడ ఈవినింగ్ 6 తర్వాత కుంకుమ పూజలు జరుగుతున్నాయి. మొత్తం అందరూ కూడా వచ్చి కుంకుమ పూజలు చేస్తున్నారండి. మేము కూడా కూర్చొని ఆ కుంకుమ పూజ అయ్యేదాకా ఉన్నాం. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అయితే అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఇక బయటకు వచ్చేసాం. ఇగోండి మొత్తం అందరు కూడా లేడీస్ కుంకుమ పూజ చేస్తున్నారు. ఇది వచ్చి 6 నుంచి 7 వరకు ఈ కుంకుమ పూజ జరుగుతుంది. ఈ పూజ అయిపోయాక మేమైతే అమ్మవారిని దర్శనం చేసుకుని ఇలా బయటికి వచ్చేసాం. మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా సాయిబాబా ఉన్నారు కదా, బాబాని దర్శనం చేసుకుందామని.
ఇలా బయటికి వచ్చేసాక ఫస్ట్ ఫ్లోర్ లిఫ్ట్ ఉంది, లేదంటే మెట్లు పైనుంచి అయినా కిందకి ఇలా దిగిపోవచ్చండి. మేము ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చేసాం ఆ బాబాని దర్శనం చేసుకుందామని. ఫస్ట్ రాగానే మనకైతే గణేష్ విగ్రహం కనిపిస్తుంది. గణేష్ని కూడా దర్శనం చేసుకున్నా. ఇదేనండి కనిపిస్తుంది కదా లోపల బాబా గుడి. ఈవినింగ్ 6:30 దాటిందిగా ఇక్కడ బాబాకు కూడా పూజలు జరుగుతున్నాయి, హారతిస్తున్నారు. మరి లోపలికి వెళ్ళి ఆ బాబా దర్శనం కూడా చేసుకుందాం. ఇదిగోండి బాబా గుడి. ఆ బాబాని మీరు కూడా దర్శనం చేసుకోండి. ఫస్ట్ టైం వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మీరు కూడా తప్పనిసరిగా ఈ వారాహిని అమ్మవారిని ఇంకా బాబాని దర్శనం చేసుకోండి. సెకండ్ ఫ్లోర్లో అమ్మవారు ఉంటారు, ఫస్ట్ ఫ్లోర్లో బాబా ఉంటారు. బాబా హారతి కూడా తీసుకొని ఆ బాబా దర్శనం కూడా చాలా బాగా అయిపోయిందండి ఈరోజు. అమ్మ దర్శనం, బాబా దర్శనం రెండు కూడా బాగా అయిపోయి ఉయ్యాల్లో బాబా చూసారా. అంతే అండి వీడియో. Bye bye. ఇంకా ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్ అండి.